వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇదే అల్ప విశ్వాసపు అనుభవం. అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతున్నావు? మరి ఆయన్ని వెంబడించాలి కదా, ఆయన వైపు చూడాలి కదా, క్రీస్తు మార్గంలో నడిచి వెళ్ళడానికి తమను తాము సిద్ధపరచుకోవాలి కదా. ఆయన అలాగే నడుచుకుంటా వెళతా ఉన్నాడంట. మరి అక్కడ జరిగినటువంటి సంగతులన్నీ కూడా చెప్తున్నారు. కొందరు స్త్రీలు వెళ్ళారండి, చూశారండి, శిష్యులు కూడా వెళ్ళారండి, సమాధి ఖాళీగా ఉందన్నారండి, వచ్చారండి, మాకు కూడా చెప్పారండి, ప్రభు లేచాడని మేమందరం నమ్ముతూ ఉన్నామండి. ఎందుకంటే ఆయన చాలా శక్తి కలిగినటువంటి వాడు, దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియల్లోనూ వాక్యంలోనూ శక్తి కలిగిన ప్రవక్త అండి ఆయన అని చెప్పుకుంటా ఉన్నారు. కానీ నోటి మాటలతో చెప్తున్నారు, కానీ వాళ్ళ హృదయము భయకంపితమైపోయింది. ఎటు ఎమ్మాయి వైపు సాగి వెళుతుంది. విశ్వాస యాత్రలో మన అనుభవం ఎక్కడైనా ఈ విధంగా ఉందేమో ఆలోచించేద్దాం.